నమస్తే, నా పేరు ప్రశాంతి. why news కు స్వాగతం. ఆంద్రప్రదేశ్ ఆర్య వైశ్య మహాసభలో కాకినాడ జిల్లా ఆర్యతుని ఆర్య వైశ్యులకు సముచిత స్థానం దక్కింది. మహాజన సభ స్టేట్ జాయింట్ సెక్రటరీగా ఎన్నికైన పెనుగొండ కామరాజు రీజనల్ చైర్మన్ గా కూడా వ్యవహరిస్తారు. ఇక స్టేట్ కమిటీలో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఎన్నికైన నార్ల రత్నాజీ కాకినాడ జిల్లా యువజన సంఘం అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా తునిలో ఏర్పాటు చేసిన సమావేశంలో పెనుగొండ కామరాజు, నార్ల రత్నాజీలను ఆర్యవైశ్య ప్రముఖులు అభినందించారు. ఈ కార్యక్రమంలో వెలగ వెంకట కృష్ణారావు, కారుమూరి భద్రరావు, ఓడా గుప్తా, కుసుమంచి వాసు, దేవు లోవరాజు, కేదారశెట్టి శివకుమార్ పాల్గొన్నారు.
ఆంద్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అనేది దీని మొట్టమొదటి నుంచి కూడా అప్పట్లో ఆర్థిక మంత్రి శ్రీ కొణిజేటి రోశయ్య గారు దీన్ని తన పద్ధతిలో నడిపించడం జరిగింది. ఆయన పద్ధతి అందరికీ తెలిసిందే, ఎవరిని నొప్పించక తానొవ్వక ఆ పద్ధతిలో నడిపించారు. ఆయన తదనంతరం ఈ కార్యక్రమం అంతా కూడా టీజీ వెంకటేష్ గారు అని చెప్పి కర్నూలు వారు తమ ఆధ్వర్యంలో చేస్తున్నారు. రాజకీయంగా ఏ సమస్య రాకుండా ఆయన చూసుకుంటూ వెళ్తున్నారు. అయితే ఆంద్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అనే దాని దగ్గర వచ్చేసరికి దీనికి ఎట్లా అంటే అండి, బేస్ దగ్గర నుంచి అంటే ఏంటి, గ్రామాల దగ్గర నుంచి కూడా అందరికీ దీనికి ఉపయోగం ఉండాలి అని ఆలోచించుకుంటూ గ్రామ స్థాయిలో మండల కమిటీలు, కొంచెం ముందుకు వెళ్ళి జిల్లా స్థాయిలో జిల్లా కమిటీలు, అలాగే ప్రత్యేక గ్రామాలు కాకుండా పెద్ద పెద్ద ఊర్లు ఉంటే వాటిని పట్టణ కమిటీలు అంటారు.
ఆర్యవైశ్య సంఘం అంటే 100 సంవత్సరాల చరిత్ర ఉన్నది, అంతకు ముందు నుంచి ఉన్నదండి. ఆర్యవైశ్యులు అంటే ఆర్యవైశ్యులు అంటే సేవ, సేవ అంటే ఆర్యవైశ్యులు. మరి అదే తీరులో మా పెద్దలు మాకు నేర్పిన విధానంలో గత 25 సంవత్సరాల నుంచి ఈ తుని నియోజకవర్గంలో మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ పెద్దల ఆధ్వర్యంలో జరుగుతూ ఉండేవి. అలా రాను రాను మేము కూడా ఎదగాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా నాయకత్వం వహించుకోవడం గురించి కొన్ని క్లబ్బులు, వాసవి క్లబ్బు, మండల ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య సంఘం, అలాగా ఇలాగా మన అమ్మవారి గుడి చైర్మన్ కింద ఇలాంటి పదవులన్నీ వహిస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చు. అలాగే మొన్న తూర్పుగోదావరి జిల్లాలో ఉండేదండి మొత్తం. అంటే దాన్ని మన స్టేట్ గవర్నమెంట్ జిల్లాల విభజన చేస్తున్న తరుణంలో మన కాకినాడ జిల్లా ఆర్యవైశ్య మహాసభ నూతన కార్యవర్గంలో గౌరవనీయులు పెనుగొండ కామరాజు గారికి రేగల కమిటీ చైర్మన్ ఇచ్చారండి. అలాగే నాకు యువజన సంఘం చైర్మన్ కింద ఇచ్చారండి. అలాగే కారుమూరి భద్రరావు గారికి వైస్ ప్రెసిడెంట్గా, కోటనందూరు నియోజకవర్గం చెందిన వెలగా కృష్ణారావు గారికి జాయింట్ సెక్రటరీగా, బత్తుల నాగ గణేష్కి వాణిజ్య విభాగం వైస్ చైర్మన్గా, కేదార్శెట్టి శివకుమార్ వాసవి సేవాదళ వైస్ చైర్మన్గా, వేల్చూరు గుప్తా గారు సోషల్ మీడియా వైస్ చైర్మన్గా, మణికొండ కుమార్ గారికి మెడికల్ కమిటీ కన్వీనర్గా, గ్రంథి కొండలరావు గారికి వాణిజ్య విభాగం వైస్ చైర్మన్గా, కడిమిశెట్టి సూర్యప్రకాష్కి ఎగ్జిక్యూటివ్ మెంబర్గా, కుసుమంచి వాసు గారికి ఎగ్జిక్యూటివ్ మెంబర్గా, కడిమిశెట్టి రాజు గారికి ఎగ్జిక్యూటివ్ మెంబర్గా, మద్దుల సుధాకర్ గారికి ఎగ్జిక్యూటివ్ మెంబర్గా, ఓడా గుప్తా గారికి ఎగ్జిక్యూటివ్ మెంబర్గా, దేశ లవరాజు గారికి ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఇవ్వడం జరిగిందండి. అలాగే మరి ఇన్ని పదవులతో మేము ఇచ్చేసినందుకు అందరూ సేవలతో బాగా కార్యక్రమాలు చేయడానికి మా అంతా ఒక ఒక్కముడిగా ఉండి తుని నియోజకవర్గంలో ఆర్యవైశ్యులు అంటే ఒక అడుగు ముందేస్తే 100 అడుగులు ముందేస్తారా జరుగుతుందన్న ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం తలపెట్టామండి. Thank you very much.
నూతనంగా ఏర్పడిన కాకినాడ జిల్లా ఆర్యవైశ్య మహాసభ మొన్న ఉదయం మన రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ చైర్మన్ గారు అయినటువంటి చిన్న రామ సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో కాకినాడ టౌన్ ఎమ్మెల్యే గారు అయినటువంటి మన కొండబాబు గారు ఆధ్వర్యంలో చైర్మన్గా మొత్తం కమిటీ అంతా కూడా నూతన కమిటీ ఏర్పడడం జరిగింది. ఆ కమిటీలో నూతన కమిటీలో భాగంగా కోటనందూరు మండలం నుంచి కోటనందూరు గ్రామంలో నాకు, అనగా నేను వెలగా వెంకటకృష్ణారావు, నాకు ఆర్యవైశ్య కాకినాడ జిల్లా జాయింట్ సెక్రటరీగా నాకు పదవి ఇవ్వడం జరిగింది. ఈ పదవి నాకు ఎంతో బాధ్యతను పెంచింది. ఆర్యవైశ్యుల పట్ల అలాగే ఇతరుల పట్ల కూడా ఎంతో బాధ్యత పెంచినట్టుగా భావించి నేను నా వంతు కృషిగా ఆర్యవైశ్యులందరికీ కూడా నా వంతు సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుకు నడుస్తానని చెప్పి మనస్ఫూర్తిగా సభాముఖంగా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ పదవిని ఇచ్చినందుకు, అలాగే నా బాధ్యతను పెంచినందుకు నా ప్రియమిత్రులైనటువంటి మన కామరాజు గారికి, అలాగే నారరత్నాజీ గారికి, అలాగే పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.